Hi friends, welcome to Sriharsha Cooking Channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి చపాతీ, రోటీ, రైస్లోకి అద్దిరిపోయే కాంబినేషన్తో వంకాయ ఫ్రై. మరి ఆలస్యం చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ వంకాయ వేపుడును ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ఇక్కడ నేను పావు కేజీ పొడవాటి వంకాయలను తీసుకున్నాను. వంకాయలను నీళ్ళతో శుభ్రంగా కడిగి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పొడవుగా సన్నంగా కట్ చేసుకోవాలి. అయితే అన్ని వంకాయలను కట్ చేసుకున్న ఈ ముక్కలను వెంట వెంటనే సాల్ట్ వేసిన వాటర్లో వేసుకోవాలి. అలా అయితే ముక్కలు నల్లబడకుండా ఉంటాయి. ఇదే మాదిరిగా పావు కేజీ వంకాయలన్నింటినీ ఇలా పొడవుగా కొంచెం సన్నగా కట్ చేసుకుంటూ ఇలా సాల్ట్ వాటర్లో వేసి మళ్ళీ ఒకసారి సాల్ట్ వాటర్లో శుభ్రంగా కడిగి స్టెయినర్లో వేసి పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, మీడియం సైజు ఉల్లిపాయ తరుగును వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. తర్వాత కొన్ని కరివేపాకు రెమ్మలు, అర టీ స్పూన్ వరకు పసుపు, ఫ్రెష్గా నూరుకున్న ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మరో థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేయండి. తర్వాత ఇప్పుడు స్టెయినర్లో వేసుకున్న వంకాయ ముక్కలను ఇందులోకి వేసుకోవాలి. తర్వాత వీటిని ఓసారి ఆయిల్లో కలిసేలా కలిపి మూత పెట్టి సిమ్లో టూ మినిట్స్ పాటు మగ్గించండి. ఈ వంకాయలు చాలా త్వరగా మగ్గిపోతాయి, చాలా త్వరగా ఉడికిపోతాయి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి one and half tablespoon వరకు కారం పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసి ఓసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టి సిమ్లో మరొక నిమిషం పాటు ఉడికించాలి. నిమిషం తర్వాత మూత తీసి ఓసారి ముక్కలను పైకి కిందికి కదిపి ఇప్పుడు దీంట్లోకి మంచి టేస్ట్ కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడిని, ఒక టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ని వేసి కొబ్బరి పొడి, ధనియాల పొడి పూర్తిగా ముక్కలకు కలిసేలా కలిపేసిన తర్వాత కొంచెమంత కొత్తిమీర తరుగును వేసి మంటను సిమ్లో పెట్టుకొని మరొక నిమిషం పాటు మగ్గించండి. అంతేనండి. వన్ మినిట్ తర్వాత మూత తీసి చివరిగా ఒకసారి కర్రీని కలిపేసి చివరిలో కొంచెమంత కొత్తిమీర తరుగును వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, కమ్మకమ్మటి టేస్టీ టేస్టీ వంకాయ వేపుడు రెడీ అయిపోయింది. ఇందులో ఎండు కొబ్బరి పొడి, ధనియాల పొడి వేయడం వల్ల రైస్లోకి కలుపుకోవడానికి బాగుంటుంది, రోటీ చపాతీలోకి కూడా సూపర్ కాంబినేషన్గా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.